వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి నడి రోడ్డులో సీఏ వి రంగం మధ్య మత్తులో హల్చల్ ఓ మహిళ పట్ల సిఆర్పిఎఫ్ సిఐ కిరణ్ అసభ్య ప్రవర్తన శివశంకర్ చలువదే కృష్ణా జిల్లాలో ఓ పోలీస్ అధికారి మధ్య మత్తులో హల్చల్ చేశాడు రోడ్డుపై వెళుతున్న మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా ప్రశ్నించిన వారిపై దాడికి తెగబడ్డాడు గన్నవరంలో ఓ మహిళ పట్ల సీఆర్పీఎఫ్ సిఐ కిరణ్ అసభ్యంగా ప్రవర్తించాడు రోడ్డు పక్కన కారు ఆపిన కిరణ్ తో పాటు ముగ్గురు వ్యక్తులు మద్యం సేవిస్తున్నారు అదే సమయంలో రాత్రి షాప్ మూసివేసి మహిళ ఇంటికి వెడుతోంది మహిళను చూసి వికృతంగా హార్న్ లైట్లు కొడుతూ వేధించారు దీంతో మహిళ భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది ఆమె భర్త వచ్చి కిరణ్ ను ప్రశ్నిస్తే దాడికి దిగారు బూతుళ్ళె తిడుతూ ముగ్గురు కలిసి మహిళా భర్తను చితకబాతారు దీంతో బంధువులకు సమాచారం ఇచ్చారు ఆ దంపతులు ఘటనా స్థలానికి వచ్చిన బంధువులు ముగ్గురు యువకులను నిలదీస్తే మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం ఏం చేసుకుంటారో చేసుకోండంటూ మరింత రెచ్చిపోయారు తాను పోలీసునంటూ ఎవరు ఏమీ చేయలేరంటూ అందరినీ ఇష్టానుసారంగా దూషించాడు కిరణ్ దీంతో బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది పోలీస్ స్టేషన్లో సీఐ కిరణ్ ఇష్టానుసారంగా ప్రవర్తించాడు అక్కడున్న పోలీసులతో వాగ్వివాదానికి దిగాడు దర్జాగా వెళ్లి ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకుంటూ సొంత ఇంట్లో ఉన్నట్టు బిహే బిహేవ్ చేశాడు అయితే माटर याला 50 मिनट किरण वाला टीआरपी एफसी ऐचा पण जेतनाडा म्हणतुनार मेरा बाइक मारा ये मैं का मारो मैं अभी मैं केस के फोन करूंगा ना अरे मैं भी करता ना अभी एक बार बात करेंगे थोड़ा हाथ छोड़ा के हां ओके नहीं जोडूंगा नहीं नहीं ये माटाडला आ गंडिया नन्ना सरी मैं गोट्या नन्ना बड़ा बड़ा दन्ना हां सरी नू सरी नू नू వచ్చేసి उडरा माटाड टाकी

చాలా కష్టాలు చేస్తున్నాడు చాలా కష్టాలు చేస్తున్నాడు నువ్వే నువ్వు చాలా ఇష్టాలు సరే అస్లాంబై హార్